స్ట్రెస్ అంటే ఏంటి? Work life stress, husband and wife relationship stress, home stress, divorce, relationship issues, etcetera etcetera. అందరికీ నమస్కారం. నేను రమోనా, Counseling సైకాలజిస్ట్. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చి స్ట్రెస్. స్ట్రెస్ అంటే చాలా కామన్ టాపిక్ కదా. స్ట్రెస్ అంటే ఏంటి? మనం తీసుకునే చిన్న చిన్న టెన్షన్స్ మన మైండ్లో బిల్డప్ అయ్యి అది మన బాడీకి, మెంటల్ హెల్త్కి ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుందో దాన్ని మనం అప్పుడు స్ట్రెస్ అంటాం. ఒక కామన్ టాపిక్ని లేదా కామన్ ప్రాబ్లమ్ని మనం దాని గురించి థింక్ చేసి చేసి మనం ఎంత ప్రాబ్లమాటిక్గా దాన్ని చేసుకుంటామంటే మన డే టు డే యాక్టివిటీస్ కూడా చేసుకోవడానికి కష్టం అయిపోతుంటుంది ఒక్కొక్కసారి. స్ట్రెస్లో టూ టైప్స్ ఉంటాయి basically, eustress and distress. Eustress వచ్చి పాజిటివ్ స్ట్రెస్ అండ్ డిస్ట్రెస్ వచ్చి negative kind of stress. Eustress మనకి ఎప్పుడు వస్తుందంటే, ఇప్పుడు మీరు ఇంకేంటి పెళ్లి చేసుకుంటున్నారు, so your marriage is coming in another 10 days or 5 days. So ఆ ఎక్సైట్మెంట్ అంతా ఉంటుంది కదా మీకు అప్పుడు కూడా మీకు కొంచెం స్ట్రెస్గానే ఉంటుంది. But that is eustress, means you are stressing yourself but for a happy reason. ఒక హ్యాపీనెస్ కోసం మీరు ఎప్పుడు స్ట్రెస్ తీసుకుంటారో it's called as eustress. Distress అంటే నెగటివ్ స్ట్రెస్ మనం ఎప్పుడు తీసుకుంటామంటే, ఒకరు మన గురించి నెగటివ్గా మాట్లాడినప్పుడు తీసుకుంటాము, ఒకరు మన గురించి గాసిప్ చేసినప్పుడు తీసుకుంటాము. Work life stress, husband and wife relationship stress, home stress, divorce, relationship issues, etcetera etcetera. Stress అనేది పాజిటివ్ కన్నా నెగటివే చాలా ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది హ్యూమన్ లైఫ్లో. ఇలాంటి స్ట్రెస్ని మనము ఎలా రిలీవ్ చేసుకోవచ్చు? ఇంట్లోనే ఎలా రిలీవ్ చేసుకోవచ్చు అంటే, మీరు సైక్లింగ్కి వెళ్ళొచ్చు, లేదంటే yoga, meditation, dance classes, HIIT workout, Zumba classes, aerobics. దీనంతా చేసేటప్పుడు ఏమవుతుందంటే మైండ్లో ఒక పాజిటివ్ లేదంటే ఒక హ్యాపీ హార్మోన్ అంటాం, అది రిలీజ్ అయ్యి your body will start feeling nice and you will have that happy kind of feeling అనమాట. సో డిస్ట్రెస్కి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చామంటే యూ స్ట్రెస్ కినా distress only is playing a major role in our life. ఒక చిన్న example, you are at work. ఇప్పుడు మీరు వర్క్లో ఉన్నారు, మీ కొలీగ్స్ మీ గురించి ఏదో చెప్తున్నారు, మీకు అది రియలా లే ఫాల్సా అని కూడా తెలీదు, బట్ స్టిల్ మీరు దాని గురించి ఎంత ఆలోచిస్తూనే ఉంటారంటే మీరు ఆ రోజు ఇంటికి వెళ్ళినప్పుడు మీకు నిద్ర కూడా పట్టదు. అండ్ నెక్స్ట్ డే మీరు వర్క్కి వెళ్ళినప్పుడు మీరు వర్క్ చేయలేరు, మీరు సరిగ్గా తినలేరు, పడుకోలేరు, ఏమీ చేయలేరు. So this distress plays a major role in your mind. మన మైండ్లో ఎప్పుడూ థాట్స్ అండ్ ఎమోషన్స్ రన్ అవుతూనే ఉంటాయి. When you are distressed, negative thoughts వచ్చి చాలా ఒక అంబ్రెలా లాగా ఎన్కంపాస్ చేస్తుంటుంది. ఇప్పుడు మనం అంబ్రెలా ఎందుకు యూస్ చేస్తాము? To protect our self from rain. So same way we use therapy to our mind to protect the mind from negative thoughts. మనం Therapy ఎందుకు యూస్ చేస్తామంటే మన మైండ్ హ్యాపీగా ఉండాలి అండ్ మన mental health should always be at peace. Stress ఒక నార్మల్ లెవెల్ లే మోడరేట్ లెవెల్లో ఉండింది అండ్ మీరు మేనేజ్ చేసుకోగలరు అయితే ఓకే. స్ట్రెస్ అదే స్ట్రెస్ చాలా అవుతూ వచ్చిందంటే when people cannot manage, ఎప్పుడంటే వాళ్ళ డే టు డే యాక్టివిటీస్ వాళ్ళు చేసుకోలేరు. స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో ఎవరెవరైతే మాకి Counseling కి వస్తారో వాళ్ళు చెప్పేదంతా ఒకటే, మాకి నిద్ర రావట్లేదు, తినడం అవ్వట్లేదు, నార్మల్ యాక్టివిటీస్ లైక్ ఆఫీస్కి వెళ్ళాలంటే మాకి బద్ధకం అవుతుంది, లేదంటే చాలా మాకి ఒక ఫీలింగ్ ఆఫ్ గిల్ట్ వస్తుంది, లేదంటే ఫీలింగ్ ఆఫ్ లేజినెస్ వస్తుంది. అలాని మేము అప్పుడంతా ఏం చెప్తామంటే get your blood level checked, ఒక బ్లడ్ టెస్ట్ తీసుకోవాలి. Vitamin B12 that directly is related with your energy కదా, so get at blood test అని చెప్తాము. So to see if it is bodily stress లేదంటే మైండ్ స్ట్రెస్ అని చెప్పి. We always tell that mental health is equal to your physical health అని చెప్పి. సో మీ మెంటల్ హెల్త్ ఎంత బాగుంటే మీ ఫిజికల్ హెల్త్ అంతే బాగుంటుంది. కొన్నిసార్లు కొన్ని క్లయింట్స్ వస్తారు, వాళ్ళు ఏం కంప్లైంట్ చెప్తుంటారంటే మాకు బాడీలీ టైర్డ్నెస్ చాలా ఉంది, మాకు బాడీ సపోర్ట్ చేయట్లేదు, మాకు చాలా నిద్ర వస్తుంది, లేదంటే చాలా తక్కువ నిద్ర వస్తుంది అని చెప్పి. అప్పుడు అంతా మేము అసెస్ చేసి చూసినప్పుడు అయితే the main reason వచ్చి స్ట్రెస్సే అయి ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు మేము ఏం చెప్తామంటే you have to keep your stress away. Me work related స్ట్రెస్ని మీ వర్క్తోనే కంప్లీట్ చేసుకోవాలి, మీ హోమ్ రిలేటెడ్ స్ట్రెస్ని మీ హోమ్తోనే కంప్లీట్ చేసుకోవాలి. మనం ఏం చేస్తున్నామంటే వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ హోమ్లో, హోమ్ రిలేటెడ్ స్ట్రెస్ వర్క్లో, ఇలా ఓవర్ మల్టిప్లై చేసి చేసి మన లైఫ్ని మనమే కాంప్లికేట్ చేసేసుకుంటున్నాం. మీ స్ట్రెస్ లో లెవెల్ లే మోడరేట్ లెవెల్లో ఉంటే మేము ఇచ్చే టెక్నిక్స్ అండ్ టిప్స్ని మీరు ఫాలో అయ్యి you can feel better. నేను చెప్పిన టిప్స్ అండ్ టెక్నిక్స్ అయితే యోగా, మెడిటేషన్, డాన్సింగ్, లేదంటే ఎనీ కైండ్ ఆఫ్ ఎక్సర్సైజ్ని మీరు ఫాలో అవ్వచ్చు. మాకుండే స్ట్రెస్ చాలా ఎక్స్ట్రీమ్గా ఉంది, మాకి మేనేజ్ అవ్వడం లేదు, ఇంట్లో మేనేజ్ చేయడానికి అవ్వడం లేదు. చాలా వరకు పీపుల్ అయితే స్ట్రెస్ని ఎలా రిలీజ్ చేసుకుంటారంటే వీడియోస్ చూడడం, ఫ్రెండ్స్తో మాట్లాడడం, లేదంటే ట్రిప్స్కి వెళ్ళిపోవడం. చాలామంది నేను చూసాను ట్రావెలింగ్ is a therapy అని చెప్తూ ఉంటారు. If I travel I'm feeling stress free. But వాళ్ళు ఏం మిస్ అవుతున్నారంటే ఓన్లీ ఫర్ that period. వాళ్ళు ఎప్పుడు ట్రావెల్ చేస్తారు అప్పుడు మాత్రమే స్ట్రెస్ ఫ్రీ అవుతారు. మనం తిరిగి వచ్చాక that stress is always underlying in your brain. ఆ స్ట్రెస్ ఎప్పుడూ బ్యాక్ సీట్లోనే ఉంటుంది. ఆ బ్యాక్ సీట్లో ఉండే స్ట్రెస్ని మనం ఎలిమినేట్ చేయాలంటే you should have to come to therapy.
Therapy అంటే Counseling సెషన్స్. సో మీకు ఈ స్ట్రెస్ వచ్చి చాలా ఎక్స్ట్రీమ్ అనిపించినప్పుడు I would always suggest you to take a appointment with your therapist and take a counselling session. So ఈరోజు మనమైతే స్ట్రెస్ గురించి, symptoms and techniques and tips గురించి చాలా మాట్లాడుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని డిసార్డర్స్ గురించి మాట్లాడుకుని దాన్ని మీరు ఎలా మేనేజ్ చేయాలో అని కూడా మాట్లాడుకుంటాం. అప్పటి వరకు చూస్తుండండి AyushTV Telugu. Thank you.